చేస్తున్నారు?
చేపలు పట్టిస్తున్నాం.
చేపల్ని చెరువులోకి వదులుతున్నారా? మరి go to position, go to position. Okay, చెరువులో ఏమేమి ఉంటాయి? ఆగు, చెరువులో ఏమేమి ఉంటాయి స్వామి? చెరువులో ఏమేమి ఉంటాయి? ఆ నీళ్ళని ఇంకా నీళ్ళని ఇంకా ఏమేమి ఉంటాయి?
ఫిష్,
ఫిష్లా? ఇంకా? ఓకే, ఫ్రాగ్స్ ఉంటాయా? ఓకే, ఇంకా ఇంకేముంటాయి?
చేపలు.
చేపలు ఉంటాయా? ఓకే ఓకే. మీ చేపలను చెరువులోకి వదలండి.
నాదే. నాది నాది.
అందరి చేపలు చెరువులోకి వెళ్ళాయా? అమూల్య, నీ చేప ఏదమ్మా? ఊదు.
టీచర్ టీచర్.
ఊదు అమూల్య, ఊదు. చేపలు లోపలికి ఊదు. ఇంకా ఊదు.
నాదే. మరి ఇది అదే అదే.
చూస్తున్నారా ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారో చెరువులోకి చేపలను వదలడానికి. Thank you for watching friends.